నేను మరొకసారి చెప్తాను అన్నా చేసిన మంచి ఎప్పటికి కూడా ప్రజలు మర్చిపోరు మనం చేసే కష్టాన్ని కూడా ప్రజలు ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకుంటారు జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన చేసిన మంచి శ్రీరామ రక్షని కూడా ఈ సందర్భంగా నేను ఈ రోజు సంక్రాంతికి పట్టణాల నుంచి అందరూ పల్లెలోకి వస్తున్నారు కానీ పల్లెలలో ఏ రైతు ముఖంలో కూడా సంతోషం లేదు ఎందుకంటే ఏ పంటకు కూడా రేటు లేదు ఒకనొక సందర్భంలో ఉన్న మా మా నందికొట్టుకూరు నియోజకవర్గంలో మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలు పెట్టాడు జగన్ సార్ పెడితే ఐకేపీ సెంటర్ల ద్వారా సొసైటీల ద్వారా మార్కెట్ యార్డ్ ద్వారా కొన్ని వందల లారీలతో మేము కొనుగోలు చేసినాం మొక్కజొన్న మాకు అర్ధరాత్రి ఫోన్లు రైతుల దగ్గర నుంచి అన్నా మా ఊర్లో గుణ సంచులు రాలే మా ఊర్లో పురికోసలు రాలే మా ఊరికి లారీలు రాలే ఇరవై నాలుగు గంటలు మాకు ఇయ్యే ఫోన్లే ఒక తెలుగుదేశం వచ్చినాడు దేనికన్నా మీరు ఇంత ఇబ్బంది పెడతారు అదే మా గవర్నమెంట్ ఉంటే కన్నా ఇంత ఇబ్బంది పడాల్సిన అవసరం లే మేము చాలా నీట్ గా డీల్ చేస్తాం దీన్ని అన్నాడు ఒరే ఇన్ని టన్నుల మేము కొంటాం మొక్కజొన్న మేమే సేఫ్ గా డీల్ చేయలేకుండా నువ్వు ఎట్ట డీల్ చేస్తావరా అంటే మాకు ఓటేస్తే చెప్తామన్నా మేము అన్నాడు సరేలే మా ఊరోళ్ళు నమ్మి టీడీపీ ఓట్ వేసినారు చూసాం ఎట్టకుంటాడో వీడు మొక్కజొన్న బాడీల్ చేస్తా అన్నాడు బాడీలు చేస్తా అన్నాడు అని మొక్కజొన్న పంట చేతికి వచ్చింది ఎరా ఏమో డీల్ చేస్తాను అంటే మీ మాదిరిగా మా తల్లొప్పి పెట్టుకోమరా అందుకే మేము కొనుగోలు కేంద్రం కూడా పెట్టము ఇంకా మమ్మల్ని అడిగేటోడు ఎవడు ఇప్పుడు కొనుగోలు కేంద్రం పెడితే లారీ కావాలని అడగాల పురికోసలు కావాలని అడగాల కొనుగోలు కేంద్రమే పెట్టకుంటే ఫోన్ చేయాల్సిన అవసరం కూడా లేదు ఆ పక్క రాష్ట్రంలో ఉన్నారు తెలంగాణలో వాళ్ళు కూడా కొనుగోలు కేంద్రం పెట్టినారు కానీ మన సారు పెట్టడం లేదు సార్ మా రైతుల పరిస్థితి అంటే ఒకే ఒక పరిష్కారం మీకు పడుకున్నది అంతకు మించి మీరు ఏం మాట్లాడినా మించి మీరు ఏం మాట్లాడినా నిన్న మొన్న గ్రామాలలో కోళ్లను పొట్టేళ్లను వచ్చినప్పుడు కేసులు పెట్టి లోపలేస్తా